మానకొండ లక్ష్మి,
మీ ఆయన పేరు?
మానకొండ గంగరాజు.
మానికొండ గంగరాజు.
నాది చిన్న చుట్టీలు బాబా.
ఆ,
ఆ? నాకు నలుగురు కొడుకులు, తింటాకు పోలేదు, ఉంటాకి ఇల్లు లేదు. నెలకు ఐదు వందల యాభై రూపాయలు వస్తాయి. కరవోజు కడతానే ఉంటా.
ఎన్ని పిల్లలు, ఎన్ని బల్బులు ఉన్నాయి?
ఒక బల్బు ఒక పైన ఆడేది
ఫ్యాను. ఆ ఆడికేసే పంపు మునిగింది. ఆ పైన ఆడేదానికేసే పంపు మునిగింది. అరే శివబాబు, ఆ కరెంట్ ఫోన్ చేసి ఉచితంగా జగన్మోహన్ రెడ్డి కరెంట్ ఇస్తా అన్నాడు. ఇవ్వాల్సిన కరెంట్ ఇవ్వకపోగా నెలకి ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభైయా నెలకే ప్రతి నెల.
ఐదు ఐదు వందల యాభై వస్తుంది. ఇంకా పదకొండు వందలు కట్టాలి.
నువ్వు కట్టమాక, నువ్వు కట్టమాక. రేపొద్దున కరెంటు ఏఈని జానంపేట కరెంట్ ఏఈ దగ్గర తీసుకెళ్ళు. వినపడుతుందా? ఈ అమ్మాయి రూపాయలు కట్టక్కర్లా. ఎందుకంటే ఈ అమ్మాయి అడిగేది న్యాయమైన కోరిక. ఒక ఫ్యాను ఒక లైటు, అరవై యూనిట్లు నలభై యూనిట్లు కంటే లోపు వస్తుంది. ఈ అమ్మాయి కరెంటు బిల్ అసలు రాదు, ఫ్రీయే. ఇది వరకు మనం ఉన్నప్పుడు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ. ఇప్పుడు వీడు నలభై యూనిట్లు పెట్టాడు. నలభై యూనిట్ల కంటే ఈ అమ్మాయికి నలభై యూనిట్లు కూడా కాలకూడదు. మరి ఫ్రిడ్జ్ ఏమైనా ఉందా?
విడిది లేదు, ఏమి లేదు.
ఒక లైటు ఒక ఫ్యానే.
ఒక బల్బు ఆ మూ- ఆ మూడు రెక్కలతో ఒకటి.
అదే కొంప ముంచింది మూడు రెక్కలే. లక్ష్మి, ఒకవేళ కరెంటు బిల్లు కట్టాల్సి వస్తే నేను కడతా, నువ్వు కట్టద్దు. మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు నీకు, పాతిక వందలే ఇస్తున్నాడు. అప్పుడేమో మూడు వేలు అన్నాడు. అంతకు ముందు నీకు రెండు వందలు వస్తే చంద్రబాబు గారు రెండు వేలు చేశాడు. రెండు వందలు పెన్షన్ రెండు వేలు చేశాడు మగోడు. గుర్తుపెట్టుకోండి మీరు.